దేశంలో ప్రథమ శ్రేణి IT నగరాలతో విశాఖపట్నం పోటీ పడతా ఉంది. లేట్గా వచ్చిన రేసులో ముందుకు దూసుకుపోతూ ఉంది. గూగుల్, రిలయన్స్, మెటా డేటా సెంటర్ల ఏర్పాటుకు ఒప్పందాలు కుదరడంతో విశాఖపట్నం, విశాఖతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రపంచవ్యాప్తంగా వార్తలకు ఎక్కాయి. అదే సమయంలో ప్రముఖ IT కంపెనీలు కూడా విశాఖపట్నంలో క్యాంపస్లు ఏర్పాటు చేస్తున్నాయి. టీసీఎస్, కాగ్నిజెంట్, అసెంచర్ వంటి కంపెనీలు తమ డెవలప్మెంట్ సెంటర్లు విశాఖలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించాయి. కాగ్నిజెంట్ వాళ్ళు అయితే కార్యకలాపాలు కూడా మొదలుపెట్టారు. ఇప్పుడు తాజా గుడ్ న్యూస్ ఏంటంటే ప్రపంచ టాప్ 5 టెక్నాలజీ కంపెనీలో ఒకటైన అమెజాన్ విశాఖపట్నంలో ల్యాండ్ అవుతుంది. అమెజాన్ కంపెనీ ఏర్పాటు కోసం IT మంత్రి nara lokesh చాలా కృషి చేశారు. అమెజాన్ ఇండియాలో విస్తరణ కార్యక్రమాలు భారీగా చేస్తున్నప్పటికీ విశాఖపట్నం ఆ జాబితాలో లేదు. తెలంగాణ రాజధాని హైదరాబాద్ శివార్లలో చందనవెల్లి, కందుకూరులో డేటా సెంటర్లు ఏర్పాటు చేస్తుంది అమెజాన్ కంపెనీ. అక్కడ 60,000 కోట్లు ఇన్వెస్ట్ చేయబోతా ఉంది. సో విస్తరణ ప్రణాళికల్లో విశాఖపట్నం లేనప్పటికీ మంత్రి nara lokesh ఫాలోఅప్ చేసి విశాఖ ముంగిటకు అమెజాన్ని తీసుకొస్తున్నారు. ఇక్కడ ఏర్పాటు చేయబోయే డెవలప్మెంట్ సెంటర్ నుంచి ఏడాదికి 10,000 కోట్ల IT ఎగుమతులు చేస్తారు.